సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, welcome to Suman T V. ఈ నెల ముప్పయో తారీఖు నుంచి Janasena అధినేత Pawan Kalyan వారాహి యాత్రను ప్రారంభించనున్నారు. ఆయన పోటీ చేయబోతున్నటువంటి పిఠాపురం నుంచే ఈ యాత్ర కొనసాగనుంది. ఈ అంశంపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. Hello sir.
Hello అండి.
సార్, మళ్ళీ వారాహి యాత్ర. సో రెండు సార్లు చేసినప్పుడు కూడా చాలా రెస్పాన్స్, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈసారి ఖచ్చితంగా Pawan Kalyan గారు ముఖ్యమంత్రి అవుతారని ఎంతోమంది ఆశించారు ఆ వారాహి యాత్రతో. సో తర్వాత కట్ చేస్తే సీన్ అంతా కాస్త రివర్స్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఆయన పోటీ చేయబోతున్నటువంటి పిఠాపురం నుంచి మళ్ళీ వారాహి యాత్రని ఎన్నికల శంఖారావం పూరించనున్నారు. సో ఈ ప్రచారాన్ని కొనసాగించనున్నారు. ఈ స్కెడ్యూల్ ఎలా ఉండబోతుంది ఏంటి?
డెఫినెట్గా అండి. అంటే ఆయన ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఆయన ప్రజల్లో ఉంటే ఇది వేరు, ఆ ప్రభావం కూటమికే మంచి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. కొద్దిగా నిరుత్సాహం ఉంది, చాలా రోజులు ఇంకా రాలేదు కదా, వారాహి రోడ్ల మీద తిరగాలి కదా అని చెప్పేసి అంటున్నారు. అవతల ప్రతిపక్షాలు విమర్శించేసి ఈ సమయంలో ఆయన షెడ్యూల్ ప్రకటించారు. ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి మూడు రోజులు పిఠాపురం నుంచి ఆయన సాక్షాత్తు వల్లభ స్వామి ఆశీర్వాదం తీసుకొని బయలుదేరబోతున్నాడు. ఫస్ట్ రోజు కార్యకర్తలని, ప్రముఖులని పిఠాపురం నియోజకవర్గాలతో కలిసి మాట్లాడటం. ముప్పై ఒకటి తారీఖు ముప్పై తారీఖు ముప్పై ఒకటేమో అక్కడ ఉప్పాడలో బహిరంగ సభ, తర్వాత ఒకటో తారీఖు మేధావులతో సమావేశం, తటస్థులు మేధావులు అన్ని రంగాల్లో ఉంటారు కదా, వాళ్ళ ప్రముఖులతో సమావేశం అయిపోయి, అంటే పిఠాపురం నుంచి నేను పోటీ చేసే ఆవశ్యకత ఎందుకు వచ్చింది, మీ ఆశీర్వాదం నాకు వస్తే నేను డెఫినెట్గా అసెంబ్లీలో అడుగు పెడతాను అనే పాయింట్ అప్పుడు వాళ్ళు రిక్వెస్ట్ చేసేసి, ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నాడు కదా, దాదాపు దాదాపు పార్టీ పెట్టే దశాబ్దం అయింది, ఎదురు చూస్తున్నారు ఆయన చట్టసభల్లో ఆయన చూడాలి, అధ్యక్ష అనాలి అనే ఆలోచన ఉంటుంది కదా. అదే సమయంలో ప్రతిపక్షాలు కూడా పిఠాపురంలో ఎలా అయినా ఓడిస్తామని చెప్పి వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీతో వాళ్ళు ఉంటున్నారు. ఇకపోతే వారాహి యాత్ర అనేది మీరన్నట్టు Varahi one two three four చూస్తే కనుక ఉవ్వెత్తున ఎగిసిపడినట్టుగా ప్రజలు విశేషంగా వేలాది మంది ఆయనకి స్వాగతం పలికారు, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో. ఆ ఉభయ గోదావరి జిల్లాలో హార్ట్ అనమాట. ఇప్పుడు ఏ ప్రభుత్వం స్థాపించాలన్నా మనతో చరిత్ర చూసుకుంటే నాలుగున్నర దశాబ్దాల్లో ఏ పార్టీ అధికారంలో రావాలన్నా ముఖ్యమంత్రి అవ్వాలన్నా ఉభయ గోదావరి జిల్లాల ఫలితాలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఆయన ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఈస్ట్ వెస్ట్లో ఉన్న ముప్పై నాలుగు నియోజకవర్గాల్ని ఒక్క సీటు కూడా గెలవనేను వైసీపీకి అని చెప్పని ఆ రోజు శపథం చేశాడు. దాంట్లో భాగంగా బీజేపీ టీడీపీతో కలిసి వెళ్తామన్నాడు. ఆ దిశగానే ఆయన ఏం చెప్పబోతున్నాడు, అగ్రెసివ్గా వెళ్తే జగన్ని ఎట్టి పరిస్థితిలో దింపుతాను, లేకపోతే నేను నా పేరు Pawan Kalyan కాదని చెప్పేసి సభలో కూడా చెప్పడం మనం చూసాం. ఇప్పుడు ఏం మాట్లాడబోతున్నాడు అనేది ఎదురు చూస్తున్నారు సాక్షాత్తు పిఠాపురం ప్రజలు.
అయితే ఇప్పుడు వరకు అందరూ ఎవరికి వారే అన్నట్టు ప్రచారం చేసుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు కూటమిగా ఏర్పడ్డారు కదా, మరి కూటమితో ప్రచారం చేయొచ్చు కదా, ఎందుకు ఎవరికి మళ్ళీ ఎవరికి వాళ్ళదే సింగిల్గా ప్రచారానికి వెళ్తున్నారు?
అంటే ఇక్కడ సింగిల్ కంటే ముందు మరి కుప్పం ఉంది, కుప్పం అని వెళ్ళారు.
ఆయన సొంత నియోజకవర్గం కదా chandrababu నాయుడు గారిది. కుప్పం ప్రజలు, ఆయన పుట్టిన ప్లేసు మొదటి నుంచి ఆశీర్వదిస్తున్నారు. ఆ ప్రజల్లో ఆయన వెళ్తేనే అట్రాక్టివ్గా ఉంటుంది కాబట్టి ఆయన వెళ్తాడు, లేకపోతే పురంధేశ్వరి గారు వెళ్తారు, అదే వాళ్ళ మిస్సెస్ వెళ్తారు, తర్వాత లేకపోతే వాళ్ళ అబ్బాయి లోకేష్ వెళ్తారు. ఫ్యామిలీ సంక్రాంతి సంబరాలు కూడా అక్కడే చేసుకుంటారు. ఆ సమయంలో ఆయన్ని చూస్తారు, ఆయన్ని మా సమస్యలు ఆయన చెప్పుకుంటారు. ఇకపోతే ఇక్కడ ఈయన ఎమ్మెల్యేగా అక్కడ పోటీ చేస్తున్నాడు కాబట్టి పిఠాపురం ముఖ్యంగా ప్రజల్ని మా దగ్గరికి వచ్చాడనే భావన వాళ్ళు కలగాలి, ఇతన్ని మనం గెలిపించుకోవాలనే ఆలోచన వాళ్ళు కలగాలి. పక్కనున్న భీమవరంలో ఈయన ఓడించారు కదా, మనం గెలిపించి చట్టసభలో పంపించాలనే ఆలోచన వాళ్ళకు ఉండాలి. ఒక ఏజ్డ్ పర్సన్ నేను చూశాను నేను పబ్లిక్ టాక్లో ఒక ఛానల్లో, అతని వయసు దాదాపు డెబ్బై సంవత్సరాలు ఉంటుంది. ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్తా ఉంటే, ఏంటి ఈ ఓటు ఎవరికంటే ఇంకెవరికి, అందరిని చూసావు ఈసారి Pawan Kalyan కే అంటున్నాడు. ఎంత పెట్టి పెట్టుకుందామని చెప్పి ఆయన అడిగితే, ఎంత పదివేలు పెట్టుకుందాం అంటే పదివేలు ఏంది, లక్ష రూపాయలు పెట్టుకుందాం, మా అబ్బాయి కూడా దుబాయ్ నుంచి వస్తున్నాడు, డెబ్బై ఐదు వేలు టికెట్ పెట్టుకుని రేపు ఎలక్షన్లో ఓటు వేయటానికి అంటున్నాడు. అంటే వాళ్ళకి అంత కసి ఉంది, Pawan Kalyan గారిని అసెంబ్లీలో చూడాలనే ఆలోచన ఉన్నది. అక్కడ ప్రతిపక్షాలు
కానీ ఇప్పుడు ప్రధాన ప్రభుత్వం కూడా దానిపైన పిఠాపురం మీదే కాన్సన్ట్రేషన్ చేసింది. అష్టదిగ్బంధనం చేసి ఎలా అయినా సరే Pawan Kalyan ని ఓడించి తీరాలి అనే పట్టుదలతో ఉంది. మరోవైపు ముద్రగడ కూడా యాంటీగా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో అసలు పిఠాపురం నుంచి గెలిచే అవకాశం ఎలా ఉంటుంది? ఏ రకంగా నెగ్గుకుని వస్తారు?
డెఫ్ డెఫినెట్గా ఆయన ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత అష్టాదిగ్బంధం చేసినా సమకాలీన రాజకీయాల్లో ఆరితేరాడు. ఎప్పుడు ఎలా తగ్గాలో ఎక్కడ తగ్గాలో ఆయన తెలుసుకున్నాడు. అంటే ప్రజలకి అనుగుణంగా ప్రజలకి ఎట్లయినా ఈ పాలన నుంచి విముక్తి కలగాలి, విముక్తి కలిగితేనే మంచి పరిపాలన రావచ్చు, తర్వాత పదవులు అయ్యే వస్తాయనే ఆలోచనలో ఉన్నాడు ఆయన. పద్నాలుగు ఓడిపోవడానికి ఆయన సిద్ధంగా లేడు. ఇప్పుడు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు అంటే ఇరవై ఒక్క మందిని గెలిపించుకోవాలి, అసెంబ్లీలో అడుగు పెట్టాలి. అట్లే రెండు ఎంపీలు రెండు ఎంపీలు గెలిపించుకోవాలి, పార్లమెంట్లో అడుగు పెట్టాలి. Janasena పార్టీ తన ఉనికిని కాపాడుకోవటం అంటే అతనికి ముఖ్యమైన విధి. ఆ దిశగా వెళ్తున్నాడు. మీరన్నట్టు వంద కోట్ల నుంచి రెండు వందల కోట్లు ఖర్చు పెడతారంటున్నారు, దానికి సిద్ధమైపోయారు. అక్కడ ప్రత్యేకంగా కొంతమందికి అప్పచెప్పారంటున్నారు, మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు, లేకపోతే ఇప్పుడు వంగాగీతను గెలిపించుకునే బాధ్యత. తర్వాత ఇకపోతే మీరన్నట్టు ముద్రగడ పద్మనాభం ఆయన బహిరంగ విమర్శిస్తున్నాడు, ఎట్టి పరిస్థితులు ఇక్కడ గెలవరు అని చెప్పి. కానీ ప్రజల్లో ఆలోచన అలా లేదు, ఈయన ఎట్లయినా గెలిపించాలనే తపంతో అక్కడ ప్రజలు ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే దాదాపు రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఓట్లతో లక్ష ఓట్ల దాకా కాపులు ఉన్నాయి, కాపులు తెలుగులు ఉన్నారు. వాళ్ళు ఎట్టి పరిస్థితులు Pawan Kalyan ఎవరెన్ని చెప్పినా పవన్ మా నాయకుడు పవన్ అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీంతోపాటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మత్స్యకారులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళు కూడా కులాలు కలిపే సిద్ధాంతాలు ఈయన ఒక పాలసీ కాబట్టి Janasena సిద్ధాంతాల్లో వాళ్ళు కూడా పవన్ని ఒక నాయకుడిగా అసెంబ్లీలో అడుగు పెట్టాలనే ఆలోచన ఉన్నది. కాబట్టి ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా ఆయన ఓడించాలని కృతనిశ్చయంతో ఉన్నా. ఇప్పుడు సాక్షాత్తు పిఠాపురం వర్మ గారు నాకు టికెట్ రాకపోతే Pawan Kalyan ఎలా గెలుస్తాడు చూస్తారని జెండాలన్నీ తగలబెట్టాడు. ఏమైంది? రెండు రోజులు అడావుడి, మూడో రోజు chandrababu నాయుడు గారు పిలిపించారు. మన కోసం త్యాగం చేసిన వ్యక్తికి మనం ఇట్లా ఇది కాదు, ఇది this is నా నువ్వే గెలిపించాలి అనే బాధ్యత అప్పచెప్పేసి తర్వాత ఎమ్మెల్సీని చేస్తామని చెప్పి అన్నాడు.
నువ్వే దగ్గరుండి గెలిపించాలి, సపోర్ట్ చేయాలి.
ఆయనే స్వయంగా వెళ్ళి పిఠాపురం ప్రసాదం ఆయన్ని తీసుకుని వెళ్ళి Pawan Kalyan గారిని కలవడం జరిగింది. అంటే ఏంటి, ఇప్పుడు అసమ్మతివాదులు కూడా మీకు ఎట్లా గెలుస్తారో చూస్తారన్న వాడు వాళ్ళు కూడా Pawan Kalyan ని గెలిపించుకునే బాధ్యత తీసుకున్నారంటే ఇక్కడ అక్కడ ఎలా కుదిరిద్ది? ఆ ప్రతిపక్షాలకి ఎట్లా ఉంటుంది? ఇప్పుడు వంగాగీత గారు ఎంపీ, కాకినాడ ఎంపీ, ఆ ఎంపీ పరిధిలోది ఈ పిఠాపురం ఎమ్మెల్యేగా ఇప్పుడు పోటీ చేస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో ఆ ప్రజా తరపున ఎమ్మెల్యే అయింది, మనకు తెలిసిన అంశమే. మరి Chiranjeevi గారు పిలిచి టికెట్ ఇచ్చే పట్టే కదా అప్పుడు గెలిచింది. వాళ్ళ తమ్ముడు ఇప్పుడు పోటీ చేస్తున్నప్పుడు తమ్ముడికి ఓటేస్తారా, ఇక్కడ వంగాగీతకు ఓటేస్తారంటే Pawan Kalyan అనే ఆప్షన్ కనపడుతున్నారు. కాబట్టి ఒక రకంగా మీరన్నట్టంటే రేపు ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి ఈ మూడు రోజుల పర్యటన వారాహి యాత్ర ద్వారా ఉభయ గోదావరి జిల్లాలో కాకుండా పక్కనున్న ఉత్తరాంధ్రలో, రాయలసీమలో కూడా ఒక మంచి ప్రభావం చూపే అవకాశం ఉంది. అంటే వాళ్ళ కార్యకర్తలకు ఉత్సాహం, ఎలక్షన్కి శంఖారావం పూరించినట్టే. ఫస్ట్ రోజు చక్కగా రోడ్ షో వారాహియాత్ర చేస్తాడు, అక్కడున్న పిఠాపురం కార్యకర్తలతో సమావేశం, Janasena కార్యకర్తలతో సమావేశం అవ్వాలి. రెండో రోజు భారీ బహిరంగ సభ ఉంటుంది. మూడో రోజు మేధావులతో అక్కడ సమస్యలు తెలుసుకొని ఏ విధంగా నేను పిఠాపురాన్ని మారుస్తాను, ఒక టూరిజం హబ్గా, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా పిఠాపురాన్ని చేస్తాననే మాట ఆయన పలు దఫాలు చెప్పారు. కాబట్టి ఆ దిశగా చేయడానికి డెఫినెట్గా ముందుంటాడు.
సో ఏది ఏమైనా పిఠాపురం నుంచి Pawan Kalyan గారి గెలుపు తథ్యం అని అంటారు. మీరు చెప్పే ఆన్సర్ని బట్టి అలానే అనిపిస్తుంది.
నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం అసెంబ్లీలో రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఆయన అడుగు పెట్టబోతున్నాడు, ఆయనకున్న మిగతా ఇరవై మంది ఎమ్మెల్యేలతో.
అడుగు పెడతారు. Right, thank you so much sir.